జెడ్పీటీసీ ఉప ఎన్నికకు మేము సిద్ధం అంటున్న తెలుగుదేశం, మేము సిద్ధం కౌన్సిలింగ్కు అంటున్న పోలీసులు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల్లో ఉప ఎన్నిక, జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరగబోతుంది. ఈ ఉప ఎన్నిక సందర్భంగా హడావుడి ప్రారంభం అయినట్టు ఉంది. ఈ హడావిడి ఈ ఎన్నికకు ఎటువైపు దారితీస్తుందో తెలియదు. రాజకీయం అంతా కూడా ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికపై దృష్టి సారించినట్లు ఉంది. ఒకవైపు వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థిని ఖరారు చేశారు ఎంపీ అవినాష్ రెడ్డి. అటు తర్వాత తెలుగుదేశం నేతలు మేం సిద్ధం అంటున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి పులివెందులకు సంబంధించిన తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి, మేము అధిష్టానం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం, అధిష్టానం మాకు కబురు పంపితే జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సిద్ధంగా ఉన్నాం, నా సొంత సోదరుడు కానీ ఆ తర్వాత నా భార్య కానీ పోటీకి సిద్ధం చేశాము అని బీటెక్ రవి విలేకరుల సమావేశంలో చెప్పుకొచ్చారు. ఇదే అంశాన్ని ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి సవిత గారు చెప్పారు. అటు తర్వాత కడప జిల్లా అధ్యక్షులు అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి, అదే వాసు కూడా స్పష్టంగా తెలియజేశారు. ఈ విధమైన పరిస్థితి తెలుగుదేశంలో ఉంది. మొత్తానికి పోటీ నిలబెడితే జెడ్పీటీసీ ఉప ఎన్నిక వాడి వేడి రాజకీయానికి నాంది పలికినట్లే. అందులో భాగంగా ముందు చూపుగా పులివెందుల అర్బన్ సీఐ అయినటువంటి చాంద్ బాషా రంగంలోకి దిగినట్లు ఉంది. ఎర్రబల్లె, అటు తర్వాత నల్గొండ పల్లె, అక్కడికి వెళ్ళి అక్కడ ప్రజలతో మమేకమై ప్రజలకు కూడా ప్రశాంతంగా జెడ్పీటీసీ ఎన్నికలు వస్తే ప్రశాంతంగా అందరూ సహకరించాలి అని కౌన్సిలింగ్ ఇచ్చే విధానం వైపు పోలీసులు దృష్టి సారించారు. అంటే ఉప ఎన్నికకు ఒకవైపు పోలీసులు, ఒకవైపు వైకాపా, మరొక వైపు తెలుగుదేశం. అధిష్టానం పోటీ చేయమంటే సిద్ధంగా ఉంటే పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక వాడి వేడిగా జరిగినట్లే అన్నదే నా ఈ చిన్న వీడియో.